అందరికీ నమస్కారాలు. నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనం అందరం కూడా మన కుటుంబ పెద్ద, మనందరికీ స్ఫూర్తి ప్రదాత ఎన్టీ రామారావు గారి యొక్క 97వ జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఒక యుగ పురుషుడు, చిరకాలం చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి మన కుటుంబ పెద్ద, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 97వ జయంతిని కూడా మనం ఘనంగా జరుపుకుంటూ ఎన్ని కష్టాలున్నా మనం ఒకటే ఆలోచిస్తున్నాం, ఆయన్ను చూసి మన కష్టాలు మర్చిపోయి మళ్ళా ఆయన నుంచి ఒక స్ఫూర్తి తీసుకుని మనం ముందుకు పోవడానికి సిద్ధమవుతున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉండే తెలుగు వారందరికీ, ప్రత్యేకంగా ఎన్టీఆర్ అభిమానులందరికీ నేను పూర్తిగా వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ. ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తి చిరకాలం తెలుగువారి గుండెల్లో ఉంటుంది. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన ఏకైక వ్యక్తి మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇది శాశ్వతంగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ వ్యక్తి అయినా ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన మన నాయకుడు ఎన్టీ రామారావు గారు పక్క జిల్లాల్లో కృష్ణాలోనే నిమ్మకూరులో పుట్టి ఇక్కడే ఒకరోజే సబ్ రిజిస్ట్రార్గా పనిచేసి అక్కడి నుంచి మనం చూస్తే 292 సినిమాల్లో నటించి నేను సమాజానికి సేవ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ప్రతి ఒక్క తెలుగువాడు కూడా శాశ్వతంగా గర్వించదగ్గ వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకొక విషయం కూడా మనం ఆలోచిస్తే, ఆయన రాజకీయాల కోసం రాజకీయాల్లోకి రాలేదు. అదే సమయంలో అలాంటి మహానాయకుడు కూడా కొన్ని అపజయాలు కూడా జరిగాయి. అయితే ఎప్పుడూ మనోనిబ్బరాన్ని కోల్పోని వ్యక్తి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. మనందరికీ ఆయన ఇచ్చింది ఆత్మ గౌరవాన్ని ఇచ్చారు. ఆ నినాదంతో శాశ్వతంగా ముందుకు పోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఆ రోజు కూడా మన నాయకుడు రాజకీయానికి వచ్చినప్పుడు అనేక మార్పులకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆయన ఒకే మాట చెప్పాడు, సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళని ఒక నిర్వచనం ఇవ్వడమే కాకుండా తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు కూడా మీరు చూస్తే అనేకమైన వినూత్నమైన మార్పులు తీసుకొచ్చారు. పక్కా ఇళ్లు కానీ, 2 రూపాయల కేజీ బియ్యం కానీ, 50 రూపాయల హెచ్పికి కరెంట్ ఇవ్వడం కానీ, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేయడం కానీ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. ఇంకో పక్క వ్యవస్థాపరంగా కూడా అనేక సంస్కరణలకు నాంది పలికారు. మహిళలకు ఆ రోజు మీరు చూస్తే కాలేజ్ సీట్లో కానీ ఆస్తి హక్కులో కానీ వాటా తీసుకొచ్చిన వ్యక్తి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానాయకుడికి మనమందరం కూడా ప్రతి ఒక్క తెలుగువాడు కూడా ఘనంగా నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మిమ్మల్ని చూస్తున్నాను, ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూశాను. త్యాగాలు చేశారు, కష్టపడ్డారు, కానీ పార్టీ జెండా మాత్రం మోస్తూనే ఉన్నారు. అలాంటి కార్యకర్తలకి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ కూడా ఈ మధ్యకాలంలో మీరు ఒకసారి చూస్తే మనం కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోయాం. మనకు చాలా ఇబ్బందులున్నా ఎవరికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతోనే మనకు ఎంత సమయం ఉంటే అంత సమయం కూడా వెచ్చించి రాష్ట్ర అభివృద్ధి కోసం దోహదం చేశాం. అదే సమయంలో మీ అభిప్రాయాలు విన్నాను. 4-5 రోజులుగా చాలామంది వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్తున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా మీరు చూశారు, కొంతమంది చాలా బాధపడుతున్నారు. నేను సమిదాయిస్తున్నా, కొంతమంది అన్న భోజనం కూడా చేయకుండా దిగులు పడే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, 3.5 దశాబ్దాలుగా నేను మీకు అండగా ఉన్నా, మళ్ళీ అండగా ఉంటా. ఎవ్వరూ అధైర్యపడద్దని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. జీవితంలో జీవితంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అదే సమయంలో నేను కూడా ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే ఒక చెల్లెమ్మ చాలా గట్టిగా చెప్పారు, మీరు మీ కుటుంబ సభ్యులను కూడా లెక్క పెట్టుకోకుండా రాష్ట్రం కోసం పనిచేశారని. ఇప్పుడు కూడా చెప్తున్నా, అదే నేను చేసే పని, భవిష్యత్తులో కూడా దానికే కట్టుబడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఏ విధంగా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వాలనో దానికోసం నిరంతరం పనిచేశాం, మళ్ళీ పనిచేద్దాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. ఇప్పుడు ఎన్నికలైన తర్వాత చాలా విషయాల్లో మనం చర్చించుకుంటున్నాం. నిర్మోహమాటంగా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్తున్నారు. నేను కూడా ఒక నాయకుడుగా మీరు చెప్పే అభిప్రాయాలను కూడా విని ఏది కరెక్టో అవన్నీ కూడా అధ్యయనం చేసుకుని దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలనో కరెక్ట్ చేసుకొని ముందుకు పోతామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో కొత్తగా గవర్నమెంట్ వచ్చినప్పుడు మనం కూడా కొంత సమయం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారు కొన్ని చెప్పారు, ఏమేం చేస్తారో చేయనియండి, మనం కూడా పూర్తిగా ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా సహకరిద్దాం. అదే సమయంలో మనకు దగ్గర దగ్గర 39.2% ఓట్లు మనకు వేశారు. అంటే దగ్గర దగ్గర 100 మందిలో మనకు పడిన ఓట్లు లెక్క ప్రకారం చూసుకున్నా 40% మనకు ఓట్లు వేశారంటే వారికి మనం సేవలు అందించాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్క నాయకుడిని కార్యకర్తను కోరుతున్నా, ఎవరి స్థాయిలో ఉంటే వారి స్థాయిలో సమీక్షలు చేసుకుందాం, ఎవరి స్థాయిలో ఎక్కడెక్కడ లోపాలుంటే అవన్నీ కరెక్ట్ చేద్దాం. మళ్ళీ ప్రజలకు అంకితమైన భావంతో పనిచేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు రావాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా మీకోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, పేదవాళ్ల కోసరం, బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడే ఒక తమ్ముడు వెనుకబడిన వర్గాలని చెప్పాడు, అది వాస్తవం. వెనుకబడిన వర్గాల కోసమే పెట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుందాం, మనమందరం కూడా సమీక్షలు చేసుకుందాం, మళ్ళా అంకితమైన భావంతో పనిచేద్దాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తేవడానికి అందరం కూడా కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, అధైర్యపడద్దండి.
రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, అదే సమయంలో కార్యకర్తల్ని కాపాడుకుంటూనే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి కానీ మళ్ళా ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త సిద్ధం కావాలని మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం. మన నాయకుడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకుంటున్నాం. ఈ స్ఫూర్తితో మళ్ళీ అంకితమైన భావంతో పనిచేసి మీరందరూ ముందుకు పోవాల్సిందిగా ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని కోరుకుంటూ, ప్రజలు ఇన్ని సంవత్సరాలు 37 సంవత్సరాలు మనకు సహకరించారు. ఇదే సహకారం ఎల్లప్పుడూ ఉండాల్సిందిగా మరొక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.